హాయ్ అండి, Renuka vantalu వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఎప్పుడు నేను రేణుకా వంటలకి స్వాగతం అని అంటా కదండి. ఇప్పుడు నాకు బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత వచ్చిన సెకండ్ ఆర్డర్ అయినప్పటికీ బయట నుంచి వచ్చిన ఇది ఫస్ట్ ఆర్డరేనండి. వీళ్ళు kara boondi అలాగే gongura nilva pachadi ఆర్డర్ చేశారు, ప్రిపేర్ చేశాను. అలాగే నా దగ్గర స్వీట్స్, స్నాక్స్, నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా ఉంటాయండి. మీకు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ తయారు చేస్తూ వీడియో షూట్ చేశాను అనమాట. మీరు ఎవరైనా ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలంటే ఎంత కొలతలతో ఎలా తయారు చేయాలనేది మీకు తెలుస్తుంది. అలాగే నాకు ఆర్డర్ చేసిన వాళ్ళకు కూడా నేను ఎంత నీట్గా, హైజీన్గా అంటే క్లీన్గా తయారు చేశాను అనేది కూడా వాళ్ళకి అర్థమవుతుందని చెప్పేసి ఇలా మొత్తం వీడియో షూట్ చేసి నీట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇక ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. గోంగూర పచ్చడి కోసం ఇలా ఫ్రెష్గా ముదిరిన గోంగూర ఆకు తెచ్చి ఆకులు మాత్రమే కోయాలి. వీటిని క్లీన్ చేసుకోవాలండి. క్లీనింగ్ కూడా వీడియో తీసాను ఏంటా అనుకుంటున్నారా? తెలియని వాళ్ళు కూడా ఉంటారండి. గోంగూర ఎప్పుడు కడిగినా ఇలా వాటర్ వంపేసుకుని, అంటే బియ్యం వాటర్ వంపినట్లుగా వంపుతూ కడగకూడదు అనమాట. ఏ ఆకుకూరైనా అలా కడగకూడదు, వాటర్ మార్చాలి. అలా ఎందుకంటే దీనిలో ఇసుక, డస్ట్ ఉండి వంపినప్పుడు ఆకులోనే ఉండిపోతుంది. కాబట్టి ఆకుకూరను వాటర్ మార్చుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా మళ్ళీ వాటర్ తీసుకొని కొంచెం కొంచెం ఆకు వేసుకొని ఇలా బాగా గిలకొట్టి తీసినట్లయితే సూపర్ క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా చిల్లులు గిన్నెలో ఆకు కడిగి ఆకంతా తీసుకొని దీన్ని ఆరపెట్టాలి. ఇలా నీడలోనే క్లాత్ పైన పల్చగా పరిచి ఆరపెట్టండి. అంటే ఎక్కడ తేమ ఉండకూడదు, ఆకు పొడిగా ఉండాలి. అప్పుడే ఆ పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ ఆకు ఆరేలోపు బూందీ తయారు చేద్దాం. బూందీ కోసం నేను స్వచ్ఛమైన శనగపిండి తీసుకున్నాను. అంతకుముందు షార్ట్లలో చూసినట్లయితే మీకు తెలుస్తుంది. శనగపప్పుని ఇంటికి తెచ్చి క్లీన్ చేసుకొని ఎండపెట్టి మిల్లాడించుకుంటే ప్యూర్ శనగపిండి వస్తుంది. దీంతో చేసుకునే ఏ వంటలైనా రుచి బాగుంటాయండి. నేను ఇక్కడ మూడు కప్పుల శనగపిండి, అలాగే బూందీ కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం ఒక టేబుల్ స్పూన్ మాత్రమే బియ్యపిండి వేయండి, ఎక్కువ వేయొద్దు. దీనిలో మీ రుచికి సరిపడినట్లుగా ఉప్పు, కారం, కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం పసుపు వేసి కలపాలి. ఇక వంట సోడా ఏమీ వేయనవసరం లేదు. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలపండి. నీళ్లు ఎక్కువ పోసేస్తే మనకి పిండి లోపల ఉండకడుతుంది. ఫస్ట్ ఇలా పిండి గట్టిగా కలుపుకుంటే ఉండకట్టకుండా ఉంటుంది. ఇప్పుడు అవసరాన్ని బట్టి కొన్ని నీళ్లు పోసి లూజ్గా కలుపుకోవచ్చు. సో ఈ విధంగా పిండి కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ పోసేస్తే ముందే ఉండకట్టేస్తుంది. వంట సోడా వేయకుండా బూందీ పూసలాగా రావాలంటే నెక్స్ట్ ఏం చేయాలో వీడియోలో చూడండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ చేసుకుందాం. నేను బూందీని వేరుశనగ నూనెతోనే తయారు చేస్తానండి, అప్పుడే రుచిగా ఉంటాయి. కొంచెం వెడల్పుగా ఉన్న కడాయిలో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. కావాల్సినవన్నీ ఇలా ముందే రెడీగా పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇది బూందీ గరిట, ఇది లేదనుకోండి మామూలుగా చిల్లుల గరిట ఉన్న దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ చూడండి బాగా వేడుండాలి. ఒక డ్రాప్ పడగానే పైకి తేలుతుందంటే ఇంత హీట్ ఉంటే మనకి వంట సోడా వాడకపోయినా సరే బూందీ అనేది పూసలాగా వస్తుంది. ఇప్పుడు ఒక గుంట స్పూన్తో పిండి తీసుకొని ఇలా బూందీ గరిటెలో వేసి అలా లైట్గా తిప్పుతూ ఉంటే డ్రాప్స్ డ్రాప్స్ పడతాయి. మనం తీసుకున్న కడాయికి సరిపడా మాత్రమే బూందీ వేసుకోవాలండి, అప్పుడే బాగా వేగుతాయి. ఇక్కడ ఆయిల్ బాగానే హీట్ ఉంటుంది కాబట్టి బూందీ వెంటనే వేగుతాయి. అచ్చం శనగపిండే కాబట్టి చాలా ఫాస్ట్గా అవుతుంది. అవి తీసేసుకోండి. ఆ తర్వాత ఏమన్నా చిన్న చిన్న బూందీ ఉన్నా సరే నెక్స్ట్ బ్యాచ్లో అవి యాడ్ అయ్యి మాడినట్లుగా ఉండకుండా ఇలా టీ జాలీతో తీసేసుకుంటే నీట్గా వస్తుంది. ప్రతి బ్యాచ్లో బూందీ పూసగా రావాలంటే బూందీ గరిటకి వెనక వైపు పిండి అనేది లేకుండా క్లీన్ చేసుకుంటూ ఉండండి. మీకు ప్రతి బ్యాచ్ పూసలాగా ఉండే బూందీ వస్తుంది. సో ఈ విధంగా తయారు చేసుకోవాలి. బూందీ కూడా మరి మరి గోల్డెన్ బ్రౌన్ కాకుండా మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోండి. సో ఇలా అన్ని బూందీ నేను ఫ్రై చేసి తీసాను. నెక్స్ట్ ఫైనల్గా ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసి వేపుతున్నాను. ఇవి సగం వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు, కొన్ని జీడిపప్పు కూడా వేసి కలిపి వేపుకోండి. పల్లీలు వేగటానికి టైం పడుతుంది, ఇవి వేగటానికి టైం తక్కువ పడుతుంది. బ్యాలెన్స్డ్గా వేసుకుంటే అన్నీ ఒకేసారి వేగుతాయి. తీసేసుకోండి. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా కరివేపాకు వేసి ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. కరివేపాకు ఫ్లేవర్ బూందీకి చాలా బాగుంటుంది. ఆ తర్వాత వీటన్నిటిని కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలోకి మార్చేసుకొని మీ రుచికి సరిపడినట్లుగా ఉప్పు కారం కొంచెం అలా పైన జల్లించుకొని ఈ ఎండుమిరపకాయలను కూడా మ్యాష్ చేసుకొని కలిపేసుకోవడమే. మీకు చిన్నులపాయ కారం ఇష్టమైతే కారం వేసాం కదా, అప్పుడు రెండు చిన్నులపాయ గర్భాలు కారం దంచి వాటిని వేసుకుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో ఈ విధంగా బూందీ తయారు చేసుకోవాలి. నేను ఇలా బూందీ చక్కగా తయారు చేశాను, దాన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ గోంగూర పచ్చడి కోసం ఒక స్పూన్ మెంతులను ఒక కడాయిలో వేసి కొంచెం వేగనివ్వండి. ఒక నిమిషం అలా వేగితే చాలు. వీటిని తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రం వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వంద గ్రాములు, అర కేజీ గోంగూర ఆకుకి వంద గ్రాములు ఎండుమిరపకాయలు కరెక్ట్గా సరిపోతాయండి. ఒకవేళ మీరు తీసుకునే మిరపకాయలు ఘాటు ఎక్కువ తక్కువ పట్టి పది గ్రాములు పెరగడం తగ్గడం జరుగుతుందంతే. సో వీటిని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది, మాడిపోకుండా చక్కగా వేపుకోండి. అలాగే గోంగూరే పులుపు ఉంటుంది అయినప్పటికీ కూడా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేయండి, టేస్ట్ వేరనమాట. కొన్ని సెకండ్లు అలా వేగిన తర్వాత ఒక వంద గ్రాముల కళ్ళుప్పు, ఈ కొలత కరెక్ట్గా అండి. ఉప్పు కారం వంద గ్రాములు వంద వంద గ్రాములు తీసుకోండి హాఫ్ కేజీ గోంగూరకి. అంటే గోంగూర ఆకు కోసిన తర్వాత వెయిట్ చూసుకుంటే మీకు తెలుస్తుంది. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నాకు ఆకు పూర్తిగా ఆరిపోయింది, అయినప్పటికీ ఒక రెండు నిమిషాలు నేను ఎండలో కూడా పెట్టాను, తేమ అనేది అసలు ఉండకూడదు కాబట్టి. సో ఇలా గోంగూర మనం చక్కగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. వేపుకున్న మిరపకాయల మిశ్రమం మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పౌడర్ అనేది చక్కగా మెత్తగా వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో ఒక చిన్న వెల్లుల్లిపాయ తొక్క తీసి వేసుకోండి. ముందే వేస్తే మనకి కారం అనేది మెత్తగా అవ్వదండి, కాబట్టి ఫస్ట్ కారం పట్టుకున్న తర్వాత వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకుంటే బాగా కలుస్తుంది, కారం కూడా మెత్తగా తయారవుతుంది. సో ఈ విధంగా కారం తయారు చేసి పక్కన ఉంచుకోండి.
ఇప్పుడు ఈ కడాయిలోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని క్లీన్ చేసి డ్రై చేసి పెట్టుకున్న గోంగూర ఆకును మొత్తం వేయండి. ఫస్ట్ వేస్తే కడాయికి నిండుగా ఉంటుంది, కానీ అంత ఉండదండి. ఫ్రై అయ్యే కొద్దీ తగ్గిపోతుంది, చాలా తక్కువ అవుతుంది అనమాట. ఆకుకూర ఎప్పుడైనా అంతే. సో దీన్ని కూడా లో ఫ్లేమ్లో ఐదు ఆరు నిమిషాలు టైం పడుతుంది. మాడిపోకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ బాగా వేపుకోవాలి. మూత అస్సలు పెట్టొద్దు. మూత పెడితే ఆవిరి పడి తేమ వస్తుంది, నిల్వ ఉండదు పచ్చడి. ఈ విధంగా అప్పుడప్పుడు కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఆకు బాగా మగ్గితేనే నిల్వ ఉంటుందండి. అలాగే పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఈ ఆకు పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండింగ్ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేయండి. ఎక్కువసేపు మిక్సీ ఆన్ చేసి ఉంచారంటే మెత్తగా పేస్ట్ అవుతుంది, అలా అవ్వకూడదు, కోర్స్గా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ గోంగూరని ఈ కారంలో వేసి కలిపేసుకుని ముద్ద చేసుకోవడమే. ఇలా ముద్ద చేసుకొని దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు కొంచెం కొంచెం తీసి తాలింపు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం ఒకేసారి తాలింపు పెడుతున్నాను. ఒక యాభై గ్రాముల శనగ నూనె వేసుకొని శనగ నూనె కాగిన తర్వాత పోపు ఇంగ్రీడియంట్స్, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కొంచెం నలగొట్టి వేయండి. కొంచెం ఇంగువ కరివేపాకు కూడా వేసి పోపు కొంచెం వేగిన తర్వాత ఈ గోంగూర పచ్చడి వేసి ఇక కలిపేసుకోవడమే. స్టవ్ ఆన్ చేయని అవసరం లేదనమాట. ఇక కలిపేసుకొని ఇక ఆరిపోయిన తర్వాత ఒక బాక్స్లో పెట్టి చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయొచ్చు. చాలా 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 టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నా కాబట్టి ఇది మొత్తం ఆరిన తర్వాత నీట్గా ప్యాక్ చేశానండి. మీకు కొంచెం రైస్లో కూడా కలిపి తిన్న చూపిస్తాను. నేను కూరలు పచ్చళ్ళు ఏవి తిన్నా సరే ఇలా నిండుగా కలుపుకుంటానండి, అప్పుడే వాటి టేస్ట్ బాగుంటుంది. సో నా వంట అయితే అయిపోయింది. మొత్తం నీట్గా వెయిట్ పెట్టేసి అలాగే నీట్గా బ్రాండ్ అనేది పెట్టేసి ప్యాక్ చేసేసాను అనమాట. పచ్చడికి డబల్ సీలింగ్తో ప్యాక్ చేస్తాము, ఎక్కడా లీకేజ్ అవ్వకుండా. ఎప్పుడూ చెప్తున్నట్లే కాంప్లిమెంటరీగా ఈసారి నేను ఇంట్లో చేసిన కాకరకాయ పల్లీ కారం ఇదైతే ఎంత బాగుందోనండి. దీన్నే నేను కాంప్లిమెంటరీగా ప్యాక్ చేసి షిప్ చేశాను. ఫ్రెండ్స్, మీకు ఇలాగేమైనా స్వీట్స్, స్నాక్స్, అలాగే కారపొళ్ళు, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు ఏమైనా కావాలా? మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి షిప్ చేయబడతాయి. స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఏదైనా చేయగలనండి. ఈ చిన్న హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.